idtv మన ఉనికి మన వాణి.
Revanth Reddy ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లక్షలాది మందికి ప్రయోజనం కలిగించేలా ముఖ్యమైన ప్రకటన చేసింది. హైదరాబాద్ పరిధిలో ఆస్తి పన్ను బకాయి ఉన్న వారికి ఊరట కల్పిస్తూ వడ్డీ మొత్తంలో భారీ రాయితీ కల్పించింది. ఒకేసారి బకాయి మొత్తాన్ని కడితే ఏకంగా తొంభై శాతం వడ్డీని మాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయంతో భారీగా పన్ను వసూళ్లు అవుతాయని, ఖజానా కూడా నిండే అవకాశం ఉంటుందని సర్కారు భావిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆస్తి పన్ను బకాయిదారులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఒకేసారి బకాయి మొత్తాన్ని క్లియర్ చేసేవారికి సూపర్ ఆఫర్ వచ్చింది. వడ్డీ పేరు మీద వసూలు చేసే మొత్తంలో ఏకంగా తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నట్లు ప్రకటించింది. క్లియర్గా చెప్పాలంటే ఆస్తి పన్ను బకాయి ఉన్న వారు పెండింగ్ అమౌంట్ మొత్తాన్ని కూడా ఒకేసారి క్లియర్ చేస్తే ఆ అమౌంట్ పై పడేటువంటి వడ్డీ ఉంటుంది కదా, ఆ వడ్డీలో కేవలం పది శాతం మాత్రాన్నే తీసుకుంటారట. ఈ లెక్కన గ్రేటర్ పరిధిలో సొంత ఇల్లు ఉన్న లక్షల మందికి ప్రయోజనం దక్కే అవకాశం ఉంది. రాష్ట్ర పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఈ నిర్ణయానికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేశారు. వన్ టైం సెటిల్మెంట్ కింద ప్రభుత్వం ప్రజలకు ఈ అవకాశాన్ని ఇచ్చిందని, బకాయి ఉన్నవారు అవకాశాన్ని ఉపయోగించుకుని బకాయిలు చెల్లించాలని అధికారులు సూచిస్తున్నారు. మొండి బకాయిలు ఉన్న చాలా మందికి వడ్డీల రూపంలో వేలకు వేలు కట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వం కల్పించిన తాజా సౌకర్యంతో తప్పుతుందన్న వాస్తవాన్ని అంతా గ్రహించాలని కోరుతున్నారు. మరోవైపు ఈ స్కీమ్ ఏ మాత్రం వర్కౌట్ అయినా ఆర్థిక శాఖ గలగలమనడం ఖాయమని ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు ఆశాభావంతో ఉన్నారు. ప్రస్తుతం సంక్షేమ పథకాలకు revanth reddy ప్రభుత్వం భారీగా ఖర్చు చేస్తుంది. పథకాలకు వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నాయి. బస్సులో మహిళలకు ఫ్రీ జర్నీతో పాటు చాలా స్కీములకు భారీగా ఖర్చు అవుతుంది. పైగా సమ్మర్ రానే వచ్చేసింది. డిమాండ్కు తగినట్టుగా కోతలు లేకుండా కరెంట్ సరఫరా చేయాల్సి ఉంది. కోట్లాది మందికి ఇబ్బందులు రాకుండా నీటి సరఫరాకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇలాంటి తరుణంలో ప్రజలకు సౌకర్యంగా ఉండడంతో పాటు ఖజానా కూడా నింపుకునేలా అవకాశం కలిగించే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. ఆస్తి పన్ను వడ్డీలో తొంభై శాతం మాఫీ నిర్ణయంతో రెండు వైపులా ప్రయోజనకరమైన అవకాశాన్ని కలిగించి ప్రశంసలు అందుకుంటుంది. మరి మీకు హైదరాబాద్లో సొంతిల్లు ఉందా? ఆస్తి పన్ను ఏమైనా పెండింగ్లో ఉందా? అయితే తొంభై శాతం వడ్డీ మాఫీ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రభుత్వం కల్పించిన ప్రయోజనాన్ని అందుకోండి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.